మోడల్ అండి. లంగా ఓని సెట్టు, ఓని లంగా జాకెట్ వస్తుందండి. ప్యూర్ కంచి పట్టు అండి అది. అంటే ప్యూర్ అంటే 50,000 రూపాయలు ప్యూర్ కాదండి. మన ఐటెంలో క్వాలిటీ బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. 8 8 రంగులండి. మీకు రేట్ వచ్చేపాటికి 999 రూపాయలండి.
999 పడుతుంది.
99. ఒక ఓని కావాలని అమ్ముతండి. ఒక ఓని అయితే 700 800 అమ్ముతున్నామండి. మీకు వచ్చేది 500 ఓని కావాలని అమ్ముతాం ఒకటి 500, రెండు అయితే 999 రూపాయలు.
Okay okay.
సరికొత్త ఐటమ్ అండి. కస్టమర్స్కి స్పెషల్ ఐటమ్ ఇది.
Special item.
కస్టమర్స్కి మంచి స్పెషల్ ఐటమ్. మీకు ఎన్ని కావాలంటే అన్ని వస్తాయండి. ప్యూర్ కంచిపట్టు, Pure కంచిపట్టు కట్ వర్క్ ఓని,
Okay. అది కూడా మనకి సాఫ్ట్నెస్ అయితే ఉంటుంది అనమాట.
బరువు ఉండదండి.
బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ చూసారు కదా, మీకు ఓని విడిగా కావాలంటే 500 రూపీస్ పడుతుంది. లేదా మాకు సెట్ టు సెట్ కావాలంటే మాత్రం 999 రూపాయలు.
ఈ క్రిస్మస్కి, సంక్రాంతికి, పొంగల్కి సరికొత్త మోడల్ అండి.
ఆ రేటేనా? అవునండి, లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇలా మనకి వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిజైన్లు అయితే ఉన్నాయన్నమాట. వీటిలో కలర్ చార్ట్ చూడండి, నావీ బ్లూకి పింక్, అలానే మనకి డార్క్ బొట్టు మెరూన్ కలర్ కి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ చిల్లీ రెడ్ కలర్ కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అయితే వచ్చింది. రామా గ్రీన్ కి పింక్ అయితే వచ్చింది అనమాట. బచ్చల పండు కలర్ కూడా మనకి డార్క్ అరిటాకు గ్రీన్ వచ్చింది. అండ్ రత్నావళి బ్లూ కి పింక్ అయితే ఇచ్చేసేసారు. సో ఇది మనం ఓపెన్ చేసింది వచ్చేసరికి డార్క్ మహారాణి పింక్ కి గ్రీన్ వచ్చింది. ఇది నావీ బ్లూ కి పింక్ వచ్చింది. ఇలా మనకి బార్డర్ ఏం కాన్సెప్ట్ అయితే ఉంటుందో అదే కాన్సెప్ట్ లో ఉంటుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది? ఇదిగోండి, బార్డర్ కాన్సెప్ట్ తోనే మీకు చక్కగా ఓని వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. ఇది
బ్లౌజ్ ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఎంత ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు లంగా ఓని?
మన పెద్ద వయసు వాళ్ళండి, 10 ఇయర్స్ నుంచి 30 ఏళ్ళ వరకు అండి.
పెద్ద వయసు వాళ్ళు కూడా 10 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వరకు ఎవరైనా కూడా లంగా ఓని సెట్స్ అనేది కట్టుకోవచ్చు.
ఎవరికైనా అవుతుందండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, 5 ఏళ్ళు 6 ఏళ్ళకి 2 లంగాలు 2 జాకెట్లు వచ్చేస్తాయి.
ఓకే ఓకే. చిన్నపిల్లలకి ఎవరికైనా కూడా మీరు కుట్టించుకోవాలనుకుంటే మనకి ఎన్ని మీటర్లు వస్తుంది ఇది మొత్తం కూడాను?
ఇది మొత్తం 4 మీటర్స్ అండి.
ఇది మొత్తం కూడా మనకి 4 మీటర్స్ వస్తుంది.
4 మీటర్లు జాకెట్తో 4 మీటర్లు, మీటర్ జాకెట్, మీటర్ jacket, 3 metres లంగా.
జాకెట్తో 4 మీటర్లు వస్తుంది. బట్ ఓని
ఓనీ వచ్చేపాటికి 2.5 మీటర్లు.
2.5 మీటర్ పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఇదిగోండి కట్ వర్క్ ఓనీ
కేవలం 999 రూపాయలు మాత్రమేనండి.
99 రూపాయలు.
కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. పండగల సీజన్కి లేటెస్ట్ కలెక్షన్ బాలాజీ సాయి మణికంఠలో.